మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని యేసుక్రీస్తు మాటలు తీసుకునేటువంటి అపోస్తులు. ఇప్పుడు వాళ్ళు సువార్త ఎలా ప్రకటించారు అన్నది మనకు తెలియదు. నీకు కడుపు జబ్బు ఉంటే కడుపు జబ్బు తగ్గిపోద్దామా రా అని ప్రకటించారా? నీకు అప్పులుంటే అప్పులు తీరిపోతాయమ్మా రా అని ప్రకటించారు? నువ్వు ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో ఉంటే ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ దేవుడు తీర్చేస్తాడు రా అమ్మని ప్రకటించారు? వారు ఎలాగ ప్రకటించారు అన్నది మనకి ఇప్పుడు కావాలి. ఎందుకంటే మనము వాళ్ళు వేసినటువంటి పునాది మీద కట్టబడుతున్నాం, మనము కూడా అదే సువార్త ప్రకటించాలి. కాబట్టి ఏదో వస్తాది అంటే, ఏదో ఇస్తానంటే మనిషి ఖచ్చితంగా అక్కడికి నడిచి వెళ్తాడు. మరి అది లేదంటే ఏమైపోతాడు? అక్కడ ఉంటాడా, వెళ్ళిపోతాడా? వెళ్ళిపోతాడు. Simple logic. దేవుడు ఏదో ఇస్తాడు, ఏదో తీరుస్తాడని నువ్వు చెప్తున్నప్పుడు అది దేవుడు తీర్చలేడు, అది తగ్గట్లేదు అంటే మనిషి అక్కడ ఉంటాడా, వెళ్ళిపోతాడు? వెళ్ళిపోతాడు. Simple logic. అందుకే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినటువంటి మాట, ఈ జీవనం విషయంలో క్రీస్తునందు నిరీక్షించేవారు అయితే మీరు మనుషులందరికంటే దౌర్భాగ్యులు. అంటే ఈ లోకంలో మీకు ఏదో వస్తాదని, ఏదో నేను ఇస్తానని మీరు నమ్మవలసిన అవసరం లేదు. అలాగ నమ్మితే మీ భక్తి వ్యర్థం.